Hi friends, welcome back to our channel. ఎప్పుడులానే ఈరోజు కూడా మరొక vlog తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మీకు ఆల్రెడీ టైటిల్ చూసి అర్థమయ్యే ఉంటుంది. ఈ vlog వచ్చి చింతలూరు వెళ్తున్నప్పుడు vlog అనమాట. సో అదైతే అంటే ఈ సండే కాదు, ముందు సండే వెళ్ళాము. అప్పుడు తీసిన వీడియోని ఇప్పుడైతే అప్లోడ్ చేయడం జరిగింది. సో నాకు కొంచెం టైం కుదరట్లేదు కాబట్టి ఇలా ఎప్పుడో తీసిన వీడియోస్ని కూడా ఒక 1 వీక్ దాటిన తర్వాత కూడా అప్లోడ్ చేయాల్సి వస్తుంది. 10 డేస్ అయిపోతుంది ఇప్పటికే. సో అప్పుడు తీసిన వీడియో ఇది. ఆ రోజు సండే అనమాట. సండే అయితే మేము ఎప్పుడైతే చింతలూరు వెళ్తామో, అంటే చింతలూరు తీర్థం అనేది, అంటే నూకాంబిక అమ్మవారి తీర్థం అది. సో ఆ చింతలూరు అమ్మవారిది మనకి స్టార్టింగ్ వచ్చి ఉగాది రోజు స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్టింగ్ రోజు చాలామంది నైవేద్యాలు అవి పెట్టుకుని వెళ్తూ ఉంటారనమాట. నెల రోజులు జరుగుతుంది. సో నెల రోజుల్లో ఎప్పుడైనా సరే వెళ్ళొచ్చు. కొంతమంది అసలు అప్పుడు నెల రోజుల్లో కూడా కుదరని వాళ్ళైతే తర్వాత అయినా సరే వెళ్ళి దర్శనం చేసుకుని వస్తున్నారు. కాకపోతే తర్వాత రోజుల్లో ఎవరు ఉండరు అనమాట, అక్కడ చాలా తక్కువగా ఉంటారు. ఎవరైనా ఇలా కొంచెం మర్చిపోయారు, వెళ్ళడం కుదరలేదు అన్న వాళ్ళు మాత్రం వెళ్తూ ఉంటారనమాట. సో ఇంకా ఈరోజైతే మేము వెళ్తున్నాం కాబట్టి ఎప్పుడైనా సరే నేను నైవేద్యం పెట్టుకునే వెళ్తానన్నమాట. అలా అలవాటైంది ఫస్ట్ నుంచి కూడాను. అమ్మవారి దగ్గరికి వెళ్ళే ముందు ఆ రోజు నైవేద్యం పెట్టుకుని వెళ్ళడం జరుగుతుంది. చాలామంది అయితే ముందుగానే నైవేద్యం పెట్టుకుని ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్తూ ఉంటారు. సో ప్రస్తుతానికైతే ఇలా కుదురుతుంది కాబట్టి ఇంక ఇలా అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇంకా రోజు మార్నింగ్ అయితే ఇంట్లో బూరెలు అవి వండి నైవేద్యం అది పెట్టేసుకున్నాను. నైవేద్యం పెట్టుకున్న తర్వాత ఇంకా రసం అలాగే చికెన్ ఫ్రై ప్రిపేర్ చేశాను.
మా ఇంట్లో అయితే ఎక్కువగా సండే అంటే బిర్యానీ ఉంటుందన్నమాట. 90% బిర్యానీయే. ఎందుకంటే పిల్లలు బిర్యానీ ఇష్టపడినంతగా ఏది ఇష్టపడరు, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చికెన్ వేసి చేసిన చికెన్ పీసెస్ చాలా తక్కువగా తింటారు, కానీ చికెన్ బిర్యానీ అంటే మాత్రం చాలా ఇష్టం. దాని ఫ్లేవర్ సరిపోతుంది వాళ్ళకైతేను. సో ఇంకా ఈరోజు అయితే చికెన్ బిర్యానీ చేయకుండా నేను చికెన్ ఫ్రై అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ రసం పెట్టేశాను, రైస్ రెడీ అయిపోయింది. నైవేద్యం కోసం కూడా ముందు రైస్ వండి తర్వాత మాకు కూడా రైస్ అనేది ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇంకా మా హస్బెండ్ పిల్లలు అయితే ఇక్కడ సరదాగా కూర్చున్నారు, పిల్లలు అయితే డ్రాయింగ్ వేసుకుంటున్నారు. ఇంకా ఈరోజు చికెన్ ఫ్రై ఎలా చేస్తున్నానంటే చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు చికెన్ ఫ్రై అనేది. నేనైతే ఫస్ట్ అయితే చికెన్లో ఉప్పు కారం వేసేసాను, కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసేసాను. తర్వాత కొంచెం వాటర్, ఆల్రెడీ చికెన్లో వాటర్ వచ్చేస్తుంది కాబట్టి మనం పనిగట్టుకుని వాటర్ వేయాల్సిన అవసరం అయితే లేదు. సో వాటర్ కొంచెం వాటర్, చాలా తక్కువ వాటర్ వేసుకున్నాను, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను అంతే, చిన్న గ్లాస్తో. వేసుకున్న తర్వాత దాన్ని మొత్తం మిక్స్ చేసేసి కాస్తంత అందులో ఉన్న వాటర్ కూడా బయటికి వచ్చి కాస్త ఉడికిన తర్వాత ఇలా ఇందులో డైరెక్ట్గా అప్పటికప్పుడు ఫ్రెష్గా రెడీ చేసుకున్న మసాలా వేసుకున్నాను. ఈ మసాలా వచ్చి అల్లం వెల్లుల్లి కూడా ముందుగా ప్రిపేర్ చేసింది కాకుండా అప్పటికప్పుడు మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి వేసుకున్నాను. అలాగే ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగాలు, దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు ఇవన్నీ కూడా వేసుకున్నాను. వేసుకుని వాటిని బాగా గ్రైండ్ చేసేసాను. మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఇలా చికెన్ మొత్తం కూడా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి మసాలా వేసేసుకుని ఆ మసాలా గిన్నెలోనే అంటే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని అది కూడా వేసేసుకుని ఇలాగ కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు అనేది కంపల్సరీగా వేసుకోవాలండి చికెన్ ఫ్రైలో, దీన్ని మించిన టేస్ట్ మరొకటి ఉండదు. ఇందులోకి ఇంకా కొత్తిమీర లాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కరివేపాకు మించిన రుచి ఉండదు చికెన్కి. సో కరివేపాకు అనేది తప్పనిసరిగా యాడ్ చేసుకోవాలి, ఎక్కువగానే వేసుకోండి. నేనైతే ఇలా ఫస్ట్ కొంచెం వేసుకుంటున్నాను కదా. సో ఇలా వాటర్ కూడా కొంచెం ఎందుకు యాడ్ చేసుకున్నానంటే చికెన్కి మనం ఇందులో వేసిన మసాలా అనేది బాగా పడుతుంది వాటర్ వేయడం వల్ల. సో అది అలా దగ్గరగా ఉడికే వరకు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించేస్తే ఇలా ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం కూడా పైకి తేలుతుంది చూడండి. ఇలా తేరుకోవాలన్నమాట. ఇలా తేరుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు కూడా వెంటనే తినాలనిపిస్తుంది కదా, తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మా పిల్లలైతే పిచ్చ ఫేవరెట్ అనమాట దీనికి. ఇంట్లో వాళ్ళందరం కూడా ఫేవరెటే, చాలా ఇష్టంగా తినేస్తారు అందరూ కూడా. సో ఫైనల్గా ఇలా కొంచెం కరివేపాకు వేసేసుకొని మూత పెట్టేసుకొని వేడివేడిగా లాగించేయడమే. ఇంకా ఎలా అయితే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిన తర్వాత చింతలూరు అయితే బయలుదేరిపోయాము. మామూలుగా అయితే మేము వెళ్ళే టైం అనేది కరెక్ట్ కాదు, ఆ టైంలో ఎప్పుడు వెళ్ళము. మీరు ఇంతకు ముందు కూడా నేను చింతలూరు vlogs అనేవి మీకు పెట్టాను, ఒకసారి వాటిని కూడా చూడండి. సో మనం చింతలూరు ఎప్పుడు వెళ్ళినా సరే వెళ్తే మార్నింగే 6 o'clock అయ్యేసరికి అక్కడ ఉండాలి. లేదు అంటే 2:30, 2 o'clock ఆ టైంలో వెళ్తే కాస్తంత బాగుంటుంది. అంటే 3 ఆ టైంకి వెళ్ళినా సరిపోతుంది. 4:30 అయ్యే వరకు కూడా కొంచెం బాగానే ఉంటుంది. మామూలుగా సండే కాకుండా మిగిలిన రోజుల్లో వెళ్తే ఇంకేమీ చూడనక్కర్లేదు, వెళ్ళి డైరెక్ట్ దర్శనం చేసుకొచ్చేయడం ఆ టైంలో అయితే. సో మిగిలిన రోజుల్లో కొంచెం రష్గా ఉన్నా సరే దర్శనం అనేది చాలా తొందరగా అయిపోతుంది. 10 రూపాయల టికెట్ ఉంటుంది, అక్కడ కొంచెం రష్గా ఉంటుంది. కానీ 50 రూపాయల టికెట్ తీసుకుంటే చక్కగా మనం తొందరగా దర్శనం చేసుకుని వచ్చేయచ్చు. కాకపోతే ముఖ్యంగా ఏంటి అంటే పిల్లల్ని తీసుకువెళ్ళేటప్పుడు పిల్లలు అక్కడ ఉన్న లైటింగ్ అది చూడడానికి ఇష్టపడతారు నైట్ టైం వెళ్తే చక్కగా. అంతేకాకుండా రంగుల రత్నాలు, జాయింట్ వీల్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఏదో ఒకటి ఎక్కి తిరుగుదామనిపిస్తుంది కదా వాళ్ళకి కూడా. వాళ్ళతో పాటు మనం కూడా తిరగాలనుకుంటాము. చిన్నప్పుడు ఎక్కిన రంగుల రత్నాలు అవి చూస్తే మనకి కూడా ఎక్కాలి, వాటి మీద కాసేపు రౌండ్ వేయాలనిపిస్తుంది. లాస్ట్ టైం అలాగే రంగుల రత్నం ఎక్కాము. అంటే లాస్ట్ టైం చింతలూరులో కాదండి, సో మురారి తీర్థం వెళ్ళినప్పుడు రంగుల రత్నం ఎక్కాము. ఆ వీడియో కూడా ఉందనుకుంటా. సో ఒకవేళ ఉంటే మాత్రం డెఫినెట్గా నేను డిస్క్రిప్షన్లో కానీ ఐకార్డ్స్లో కానీ వదులుతాను, లేదంటే ఎండ్ కార్డ్లో అయినా సరే వదలడానికి ట్రై చేస్తాను, ఒకసారి చూడండి. సో అప్పుడైతే మాత్రం చాలా చాలా వికారంగా, చాలా దారుణంగా అనిపించింది నాకైతే. అంటే రంగుల రత్నం ఎక్కితే వికారంగానే అనిపిస్తుంది. చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కిన గుర్తుకు ముందు లేదు, కానీ తర్వాత అయితే గుర్తొచ్చిందనమాట. చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి ఇలా రంగుల రత్నం ఎక్కితే చాలాసేపు వామిటింగ్ సెన్సేషన్ లాగా ఉంది. సో అది అప్పుడు మళ్ళీ మురారి తీర్థంలో ఎక్కినప్పుడు తెలిసింది. సో ఇంకా ఇక్కడైతే బయలుదేరిపోయాం కదా, ఈవినింగ్ 6 దాటిన తర్వాత వెళ్ళాము. సో కరెక్ట్గా 6 o'clockకి బయలుదేరదాం అనుకున్నాము. మేము ఇంకా అన్నీ చక్కబెట్టి తలుపులు అవి వేసుకుని వెళ్ళేసరికి, ఇంటి దగ్గర బయలుదేరేసరికి 6:15, 6:20 ఆ టైం అయిపోయినట్టుంది. సో ఇంకా ఆ టైం అయితే వెళ్ళేటప్పుడు మాత్రం నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా ప్రశాంతంగా, క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉందేమో, మాకైతే చాలా బాగా నచ్చింది. సో అంతేకాకుండా ఈ మధ్య కాలంలో అంటే హౌస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా పిల్లల్ని బయటకు తీసుకువెళ్ళడం కానీ, లేదు అంటే ఇలా ఈవినింగ్ టైంలో ఎక్కడికైనా వెళ్ళడం కానీ ఇవేమీ లేవన్నమాట. కొంచెం బిజీ అయిపోయాం కదా, ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు. సో ఇంకా అమ్మవారి పుణ్యం అని చక్కగా సాయంత్రం టైంలో ఇలా బయలుదేరి వెళ్తుంటే చాలా అంటే చాలా హాయిగా ఉంది. సో మంచి క్లైమేట్, అలాగే చుట్టూ అన్ని పల్లెటూర్లు కాబట్టి చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అన్నీ చూడడానికి. పచ్చని పొలాలు, చల్లటి గాలి ఇవన్నీ కూడా, అలాగే పక్కన అన్నీ కూడా అటు సైడ్ ఇటుకల బట్టీలు అవి ఉంటాయన్నమాట. అవన్నీ చూసుకుంటూ సరదాగా వెళ్ళాము. సో చూస్తున్నారు కదా, ఇంకా అమ్మవారి గుడికి వెళ్ళనే లేదు, వెళ్ళకుండానే ఎంత చీకటి పడిపోయింది. అప్పటికి ఇంకా 20 మినిట్స్ పైన జర్నీ అనేది చేసాము. సో చాలా అంటే చాలా చీకటి పడిపోయినట్టు అయింది. సో 7 o'clock ఆ టైం అయితే అయిందనుకుంటా. కొంచెం దగ్గరికి వెళ్ళేసరికి మేము 6 దాటింది కదా బయలుదేరేసరికి, అంటే 1.5 అవర్ అయిపోయింది మొత్తం మీద వెళ్ళేసరికి. అక్కడి నుంచి ఇంకా రష్గా ఉండబట్టి లోపలికి అమ్మవారి దర్శనానికి వెళ్ళేసరికి అయితే ఇంకా కాస్తంత లేట్ అయింది. అంటే బైక్ పార్కింగ్ చేయడానికే కాస్తంత టైం అనేది పట్టేసింది, ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. మనం నార్మల్గా కరెక్ట్గా వెళ్ళాల్సిన టైంకి వెళ్ళామంటే మాత్రం ఇంకా అంత రష్ అనేది ఏమీ ఉండదు. చక్కగా వెళ్ళడం, దర్శనం చేసుకొచ్చేయడం అలాగే ఉంటుంది. ఇప్పటి వరకు అయితే చాలా సంవత్సరాల నుంచి అలాగే వెళ్తున్నాము, అలాగే వెంటనే దర్శనం చేసుకొచ్చేస్తున్నాము. సో ఈసారి అయితే నిత్య చింటూ ఏమన్నారంటే అసలు ఏమీ చూడట్లేదు, లైటింగ్ అది చూస్తాము, అలాగే అక్కడ రంగుల రట్నాలు అవి ఏమీ తిప్పట్లేదు కదా, ఎక్కకపోయినా చూస్తామన్నారనమాట. సో ఇంకా అవన్నీ చూడడం కోసం పిల్లలు సరదా పడుతున్నారు కదా, ఎలాగో సండేనే కదా వెళ్తున్నామని మేమైతే కొంచెం లేట్గానే బయలుదేరి వెళ్ళాము. వెళ్ళేసరికి మాత్రం ఇంత చీకటి పడింది, కొంచెం ఖాళీగా ఉంటుందేమో అనుకున్నాం, కానీ చాలా అంటే చాలా రష్గా ఉంది. సో ఇంకా అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత చాలాసేపు లైన్లోనే ఉండిపోయాము. అంటే బైక్ పార్కింగ్ చేయడానికి కూడా లేదనమాట. ఇక్కడ వచ్చి లాస్ట్కి పక్కన మరొక దారి ఉంటే అక్కడి నుంచి తీసుకెళ్లారు. ఇక్కడ బైక్ పార్కింగ్ అనేది చేసేసుకుని నడిచి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి గుడి దగ్గరికి వెళ్ళడానికి ఒక 15 మినిట్స్ అయితే పడుతుంది. సో నేను ఏదైనా మ్యూజిక్ యాడ్ చేసి చూపించేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇలా వాయిస్ చెప్పాల్సి వస్తుంది. సో మీకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది కదా అని వాయిస్ అనేది ఇస్తున్నాను. ఒకవేళ వాయిస్ చెప్పే అవసరం లేదు అంటే నేనే మ్యూజిక్ అనేది యాడ్ చేసేస్తాను. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలామంది ఉన్నారు. అప్పటికి వచ్చేవాళ్ళు వస్తుంటే వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, ఇద్దరు సమానంగా ఉన్నారనమాట, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు కూడా. ఇంకా సండే అవ్వడంతో తర్వాత సండే ఒక సండే అయితే ఉంది, అంటే మొన్న అయిన సండే అయితే ఉంది. సో అప్పటికి కూడా ఉంటారు జనం అనేది. అప్పుడు వెళ్తే ఇంకా మరీ రష్గా ఉంటుందేమో. సండే చాలామంది అంటే వీకెండ్ కాబట్టి సాటర్డే సండేలో ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఇంకా మేమైతే అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చాము, వెళ్తున్నాం అనమాట ఇప్పుడు దర్శనం చేసుకోవడం కోసం. సో అక్కడ చూసి అనుకుంటున్నాము, అమ్మో అసలు ఇంత రష్గా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా రాలేదు కదా, ఇదే ఫస్ట్ టైం కదా మనం రావడం. ఇంత రష్గా ఉన్నప్పుడు ఎప్పుడు వచ్చినా సరే చక్కగా రావడం, దర్శనం చేసుకుని వెళ్ళిపోవడం అలాగే ఉంటుంది. ఇంకా ఈసారి మాత్రం మామూలుగా లేదనమాట. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ స్టార్టింగ్ నుంచి మీకు అర్థమైపోతుంది. ఇంకా వెళ్ళిన తర్వాత ఇక్కడ అమ్మవారికి ఒక చీర, బ్లౌజ్ పీసు, బ్యాంగిల్స్, అలాగే పూజ సామాగ్రి, పసుపు కుంకుమ, అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా తీసేసుకున్నాం అనమాట. ఇవి తీసుకుని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళే ముందే మనం కాగడాలు అవి వేయించుకోవాలి. సో కాగడాలు వేయించుకోవడం అయితే ఫస్ట్ మేము ఇక్కడ ఇవన్నీ తీసేసుకున్న తర్వాత పక్కనే ఒక ట్యాప్ అనేది ఉంటుంది, అక్కడ అందరూ కూడా కాళ్ళు కడుక్కొని అప్పుడు వెళ్తారనమాట. సో కాళ్ళు కడుక్కుని మేము కాగడాలు వేయించుకోవడానికి అయితే వెళ్ళాము. అసలు కాగడాలు వేయడానికి కూడా ఖాళీ లేదనమాట ఎవరికైనా, అంత రష్గా ఉంది అక్కడ. సో చూస్తున్నారు కదా ఎంతమంది కాగడాలు వేయించుకోవడానికి ఉన్నారో.
ఇక్కడైతే ప్రతి ఇయర్ కూడా మా ఊరి వాళ్ళు ఉంటారు కాగడాలు వేసేవాళ్ళు కూడా. సో ఈ సంవత్సరం అయితే ఇంకా వాళ్ళకైతే లేదంట ఛాన్స్, వీళ్ళకి అంటే పాట పాడుకుంటారు కదా అలాగా ఆ ఊరి వాళ్ళకే వచ్చిందంట. అందుకని వేరే ఊరి వాళ్ళు ఎవరు లేరని చెప్పారు అడిగితే. సో ఇంకా సర్లే ఎవరు లేరు కదా అని ఇంకా వీళ్ళ చేత ఇక్కడ వేయించేసుకున్నాం అనమాట. ఈ కాగడాలు వేయించుకునేటప్పుడు కూడా చాలామంది ఉండడంతో ఎప్పుడు కూడా కొంచెం దగ్గరగా ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా కాస్తంత దూరంగా పెట్టారు కాగడాలు వేయడానికి కూడా. అంటే ఎక్కువ మంది జనం ఉన్నప్పుడు ఈ కాగడాలు అగ్గితో కదా భయం అని కొంచెం బ్యాక్ సైడ్కి అయితే పెట్టారనమాట. ఇది సండే కాబట్టి పెట్టుంటారు, ఇంకా ఫ్రంట్కి వెళ్ళిపోతారు. ఇంత దూరంగా అయితే కాగడాలు వేయరు, గుడికి ఇంకా దగ్గరలోనే కాగడాలనే వేస్తారు నార్మల్గా ఉత్తి రోజుల్లో వెళ్తే మనం. ఇంకా ఇక్కడైతే పిల్లలిద్దరు కూడా కాగడాలు పట్టుకుని రెడీగా ఉన్నారు. వాళ్ళు వెలిగించి ఇప్పుడు ఇస్తారనమాట. వాళ్ళు దగ్గర ఏదైనా అగ్గిపెట్టి ఉంటే అగ్గిపెట్టితో వెలిగిస్తారు, లేదంటే వాళ్ళ దగ్గర అది ఒక కర్ర తీసుకుని పక్క వాళ్ళ దగ్గర వెలిగించి తీసుకొచ్చి వాళ్ళే వెలిగించిస్తారు. సో ఇలా పట్టుకుని ఇది అయిపోయే వరకు కూడా నుంచుని తర్వాత బొట్టు పెట్టించుకుని అవి కింద పెట్టేసి అమ్మవారికి దండం పెట్టుకుని అప్పుడు మళ్ళీ కళ్ళు అవి దిష్టి తీయించుకోవడానికి వెళ్ళాలి. సో ఆ కళ్ళు దిష్టి తీయడం ఇవన్నీ కూడా కొంచెం మాత్రమే తీసాను అనమాట. కోడి పిల్లలు తీసేటప్పుడే దిష్టి తీసేటప్పుడే తీసాను. తర్వాత ఇంకా తీద్దాం అనుకున్నాను కానీ చాలా రష్గా ఉంది లోపలికి వెళ్ళేసరికి. ఇంకా ఇంత హడావిడిలో మొబైల్ పట్టుకుని వీడియో తీయడం కరెక్ట్ కాదనిపించింది నాకు కూడాను. సో ఇంకా మొబైల్ పక్కన పెట్టేశాను. మళ్ళీ లోపల దర్శనానికి వెళ్ళిన తర్వాత అక్కడైతే వీడియో అనేది తీసాను అనమాట. సో ఇంకా ఇక్కడైతే చూడండి కాగడాలు అయితే వెలిగించేస్తున్నారు కదా పిల్లలు.
ఇంకా ఇక్కడైతే కాగడాలు వేయించేసి తర్వాత కోడి పిల్లల్ని దిష్టి తీయించి తర్వాత కళ్ళు దిష్టి తీయించి ఇప్పుడైతే లోపలికి ఎంటర్ అవుతున్నాము అమ్మవారి దర్శనం కోసం. ఇక్కడైతే ఇప్పుడు లైన్ ఉంది చూసారు, ఇదైతే 10 రూపాయల టికెట్ వాళ్ళు అనమాట. ఇంకా ఇక్కడైతే మామూలుగా లేదు, ఇంకా అసలు వేలల్లో ఉన్నారు జనం అయితే. ఇంకా ఇక్కడ కాదని మేము అంటే వేరే దారి నుంచి పక్కకి వెళ్ళాము. 50 రూపీస్ టికెట్ కౌంటర్కి అయితే వెళ్ళాము. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూసినా అక్కడ కూడా చాలామంది ఉన్నారనమాట, చాలా రష్గా ఉంది. ఇంకా ఎప్పటికి వెళ్తాం అసలు దర్శనానికి అనిపించింది మాకైతేను. ఇంకా ఎలా అయితే లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ మా హస్బెండ్కి తెలిసిన ఒక ఫ్రెండ్కి అయితే కాల్ చేయడం జరిగింది. సో ఆయన వచ్చి మాకు చాలా మంచి హెల్ప్ చేశారనమాట. ఆయన వచ్చి చక్కగా అక్కడ తెలిసిన వాళ్ళతో మాట్లాడి లోపలికైతే పంపించడం జరిగింది. లోపలికంటే డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోలేదు, కానీ ఇంత రష్గా ఉన్నప్పుడు అసలు లోపలికి వెళ్ళే అవకాశం కూడా లేదు. కానీ ఫస్ట్ అమ్మవారికి దర్శనానికి కొంచెం దగ్గరలోకి వెళ్ళి నిలబడ్డామన్నమాట. సో చాలామందిని దాటుకుని అక్కడికి వెళ్ళాము. సో వెళ్ళిన తర్వాత చక్కగా ఒక 15 to 20 మినిట్స్లో దర్శనం అనేది అయిపోయింది. మేము స్టార్టింగ్ ఎక్కడైతే మేము వెళ్ళినప్పటి నుంచి ఎక్కడైతే నుంచున్నామో అక్కడ కానీ నుంచున్నామో అంటే డెఫినెట్గా 11:30 11 o'clock అయిపోతుంది అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. మేము ఇక్కడ 8:30 ఆ టైం అయ్యేసరికి దర్శనం అనేది అయిపోయింది. ఇంకా దర్శనం చేసుకుని 9 o'clock ఆ టైం అయ్యేసరికి ఇలా బయటకు అయితే వచ్చేసామన్నమాట. నిజంగా ఇంత లేట్గా వెళ్ళినందుకు, ఈ టైంలో వెళ్ళినందుకు నిజంగా అమ్మవారు మంచి దర్శనమే ఇచ్చిందనుకోవాలి. అసలు ఎంత టైం అయిపోతుందో ఇంటికి వెళ్ళేసరికి అనిపించింది మాకు. అక్కడ జనాన్ని చూసి పిల్లలు కూడా నిజంగా చాలా భయపడ్డారనమాట. ఎప్పుడొచ్చినా ఇంత రష్గా ఉండదు కదా, ఇంతలా ఉంది ఏంటనుకున్నారు వాళ్ళైతే. వాళ్ళ గురించి అయితే మేము తీసుకెళ్ళాము. ఇలా నైట్ టైం అయితే అన్నీ చూస్తారు కదా సరదాగా తీసుకెళ్ళాము. సో వాళ్ళు కూడా భయపడ్డారు, కాకపోతే ఫుల్గా ఎంజాయ్ చేసేసారు పిల్లలైతే మాత్రం. ఇంకా మేము 9, 8:30 ఆ టైంకి అయితే బయటకు వచ్చేసాము. గుళ్ళోంచి బయటికి రాగానే ఇంకా పిల్లలైతే ఇవన్నీ కూడా షికారు చేస్తూ ఉన్నారనమాట. సో చాలా అంటే చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ తిరిగేశారు. ఇంకా దర్శనం అయిపోయింది కదా, ఇంటికి నెమ్మదిగా పిల్లలకి ఇవన్నీ చూపించేసి వాళ్ళు ఏమేమి కావాలో అవి కొనేసుకున్న తర్వాత ఇంటికైతే బయలుదేరదాం అనుకున్నాము. సో ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అటు ఇటు కాసేపు తిరిగేసాము. తిరిగిన తర్వాత ఇంకా నిత్య నేనైతే ఇది ఎక్కేసామన్నమాట. ఇంకా మా చింటూ మా హస్బెండ్ అయితే కింద ఉన్నారు. మాకైతే ఇంతకు ముందు కూడా ఎక్కాము, ఇప్పుడు కూడా ఎక్కాలనిపించింది. సో బాగుంటుంది కదా అని ఎక్కేసాము. ఇది ఎక్కడం వల్ల ఏంటంటే అంత వికారం రావడం, కడుపులో తిప్పడం ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. భయపడే వాళ్ళు భయపడతారు, కానీ నాకు రంగుల రట్నం కంటే ఇది చాలా చాలా బెటర్ అనిపించింది. సో దీనివల్ల ఏం ప్రాబ్లం అనిపించలేదు, కాసేపు ఎంజాయ్ చేసేసాం అంతే. టికెట్ మాత్రం 100 రూపీస్, ఇద్దరికి 200 అయ్యాయి. సో అది మాత్రం కొంచెం అనవసరంగా ఎక్కామా అనిపించింది నాకైతే. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఎంజాయ్ చేయడం కోసం ఇంత మనీ పెట్టి ఎక్కడం అవసరమా అనిపించింది. సో పోనీ నిత్యాన్ని ఒక్కదాన్ని ఎక్కమ్మా అంటే తనకి చాలా ఇష్టం ఇలాంటివి ఎక్కడం తిరగడం అనేది. చింటూ అయితే చిన్నపిల్లాడు కాబట్టి ఇంకా వాడికి అంత ఇంట్రెస్ట్ ఉండదు, భయపడుతూ ఉంటాడు. సో లేదమ్మా నాకు తోడు కావాలంది, అందుకని ఇంకా ఇద్దరం వెళ్ళడం జరిగింది. తను కూడా ఒక్కదే వెళ్ళలేదు కాబట్టి ఇంకా ఇద్దరం వెళ్ళి కూర్చున్నాము. చక్కగా ఇలా గిరు గిరు తిరిగేసి కిందకి దిగేసామన్నమాట. సో ఇంకా కింద నుంచి మా చింటూ అయితే వీడియో తీస్తున్నాడు. ఇది మా హస్బెండ్ కాదు తీస్తుంటే చింటూ తీస్తున్నాడు. నిజంగా మా హస్బెండ్ తీస్తానన్నా సరే వాడు తీయనివ్వడు, వాడే తీసేసుకుని మొబైల్ వాడే తీసేస్తాడు వీడియోలు అన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడైతే ఎలా అయితే మేము ఇందులోంచి బయటికి వచ్చేసామో, వచ్చిన తర్వాత ఇంకా కారం కారంగా వేడివేడిగా ఏమైనా తినాలనిపించింది. నేనైతే మా నిత్య నేను అయితే చాట్ కావాలని అడిగాము. మా చింటూ అయితే వెజ్ మంచూరియాకి ఫుల్ ఫేవరెట్, మేము కూడా వెజ్ మంచూరియాకి ఫుల్ ఫేవరెటే. కాకపోతే ఇక్కడిది కాదు, కేవలం రాజమండ్రిలో ఒక్క బండి దగ్గర మాత్రమే వెజ్ మంచూరియా అనేది ఇష్టంగా తింటాము. సో అదైతే చాలా బాగుంది అనిపించింది. అలాంటి టేస్ట్ నిజంగా ఎక్కడ రాదు, మీకు ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. సో ఇంక ఇక్కడైతే చింటూ వెజ్ మంచూరియా కావాలన్నాడు. తర్వాత మేమైతే చాట్ తీసుకున్నాం అనమాట. అలాగే ఒక ప్లేట్ పానీపూరి కూడా తీసుకున్నాము. ఇంకా నలుగురం కూడా ఫుల్గా తినేసాము. తిన్న తర్వాత ఇంకా పిల్లలు ఇలా గోలీ సోడా కావాలని అడిగారు. మామూలుగా అయితే డ్రింక్ ఈ మధ్య ఏంటో చాలామంది అంటున్నారు పెద్దగా తాగకూడదు, ఇది మంచిది కాదు, ఇంతకుముందు గోలీ సోడా లాంటిది కాదు ఇది అని చెప్తున్నారు. సో అన్నా కానీ ఇలా బయట అమ్ముతుంటే డెఫినెట్గా తాగేస్తాం కదా. మేమైతే మా హస్బెండ్ నేను ఎప్పుడైనా ఒక 2-3 సార్లు తాగాం, కానీ బయట పిల్లలకైతే ఎప్పుడు ఇప్పించలేదు. అసలు పిల్లలకి గోలీ సోడా అంటే ఏంటో కూడా తెలియదు అనమాట, వినడమే కానీ ఎప్పుడు చూడలేదు, తాగలేదు కూడా వాళ్ళు. సో అందుకోసమే వాళ్ళకి నచ్చిన ఫ్లేవర్స్ అవి తీసుకున్నాం ముందైతే. తర్వాత ఇంకా మా హస్బెండ్ నేను అందరం కూడా టేస్ట్ చూసేసాము. సో తర్వాత ఇంకైతే ఇంటికి బయలుదేరిపోతున్నాము. ఇంకా ఇంటికి రావడానికి 10:30 11 o'clock ఆ టైం అయిపోయింది అనుకుంటా. అయినా సరే పిల్లల కోసం చక్కగా ఎంజాయ్ చేసి పిల్లలు ఇష్టపడే విధంగా అంతసేపు ఉన్నాం కాబట్టి ఇంకా పిల్లలు నచ్చినవి కొనుక్కున్నారు, నచ్చినవి తిరిగారు. ఆ రోజంతా కూడా చాలా హ్యాపీగా జరిగింది. సో ఇంకా కాసేపటికైతే బయలుదేరిపోయాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నిత్య అయితే ఇయర్ రింగ్స్ కొనుక్కుంది. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఫ్రెష్ అవ్వకుండా నిద్రపోకుండా వాటితోనే కూర్చున్నారనమాట. చింటూ అయితే వాడికి నచ్చినది ఏదో బొమ్మలు అవి తీసుకున్నాడు అనమాట. వాటితో ఇద్దరు కూడా ఆడుకుంటూ కూర్చున్నారు కాసేపు. నిత్య అయితే ఇయర్ రింగ్స్ పెట్టుకుంటూ తీస్తూ ఇవి చూసుకుందనమాట. సో చూసారు కదా, ఇంకా సండే రోజు vlog అయితే ఇలా జరిగింది. సో ప్రతిరోజు కూడా vlogsని తీస్తున్నానండి. vlogsని తీస్తున్నా కానీ అప్లోడ్ చేయడానికి వీలు కావట్లేదు. చూస్తున్నారు కదా, ముందు సండే పంపించిన తీసిన vlogని ఇప్పుడు పంపిస్తున్నాను మీకు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఎంత బిజీగా ఉంటున్నానో. అసలు ఎడిటింగ్ చేసే టైం ఉన్నా కానీ వాయిస్ ఇచ్చే టైం అనేది ఉండట్లేదు. సో ఇంకా నైట్ అయ్యేసరికి, ఇంతకు ముందు అయితే 11:30 12 o'clock అయినా సరే వాయిస్ ఇచ్చి నేను వీడియో అనేది అప్లోడ్ చేసేసేదాన్ని. సో అప్లోడ్ చేస్తే మార్నింగ్ 6:30 ఆ టైంకి అయినా సరే వీడియో అప్లోడ్ చేసేదాన్ని. ఇంకా అలా కాకుండా ఇప్పుడు అసలు ఎప్పుడు పడుకుంటానా ఎప్పుడు నిద్రపోతానా అన్నట్టు ఉంటుందన్నమాట. ఇంకా అందుకోసమే కాస్తంత ఇలా వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయి. సో ఒక 2 డేస్ నుంచి కొంచెం బెటరే, కొంచెం లైన్లో పడింది పని మొత్తం కూడా. ఇంకా కొంచెం ఫ్రీ అయ్యాము, బాగానే ఉంటుంది. సో ఇలా వీలైనంత వరకు వీడియోస్ అనేవి డైలీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. కొంచెం లేట్ అయినా కానీ మన ఛానల్ని చూడకుండా, మన వీడియోస్ని చూడకుండా ఇగ్నోర్ చేయకండి. సో ప్రతిరోజు కూడా మన వీడియోస్ని ఇలా చూస్తూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేస్తూ ఉండండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు thanks for watching.